వైద్యం వికటించడంతో తొమ్మిది నెలల పసికందు మృతి చెందిన ఘటన కొడంగల్ నియోజకవర్గం కోస్గి అమ్మ ఆసుపత్రిలో జరిగింది. పసికందు కుటుంబ సభ్యులు ఆసుపత్రి వద్ద ఆందోళన చేపట్టారు. గుండుమల మండలం సుబ్యా నాయక్ తండాకు చెందిన ధనుజా నాయక్, సోనుబాయి దంపతుల తొమ్మిది నెలల కుమార్తె దీక్షితకు ఆరోగ్యం బాగాలేక అమ్మ ఆసుపత్రి చికిత్స కోసం తీసుకువచ్చారు. డాక్టర్లు దీక్షకు చికిత్స చేశారు.
అయినా ఇష్టానుసారంగా ప్రవర్తించి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు పిల్లలు, పాప, చిన్న పాప, ఆరు నెలల పాప, ఆరు నెలల పాపని బలి తీసుకున్నటువంటి హాస్పిటల్.
మనకు అర్థమైంది.
నీ బా నీ నీ ప్రాబ్లం ఏందో ఆఫీసర్ చెప్పాలి.
నేనే చూస్తా అని, లేదు సార్ డాక్టర్ ఉన్నప్పుడు నేను రేపు చూపెడతామని. లేదు నేను మందన్నా తీసుకోపో, రేపు వస్తే రేపు సరే మందన్నా తీసుకోపోమని. సరే సార్ మందన్న ఈ నైట్ పోతాం, ఒక నైట్ కోసం మందు ఇవ్వమన్నా. నైట్ కోసం మంది పొద్దుగల ఎనిమిది గంటల ఈ హాస్పిటల్లో ఉంటా సార్ నేను అని నేను వెళ్ళిపోయినా. ఆరు ఆరున్నర ఇంటికి ముట్టినా. ముట్టినాక ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కూర్చున్నాం. కూర్చున్నాక మందు వేయమనే, మందు ఇక పాలు తప్పకన్నా ముందే మందు వేయమనే మందేసిన. మందేసే కన్నా పాప ఇక ఏమేమో చేసే అప్పుడే ఉంటే వచ్చినాం, ఇంకా హాస్పిటల్కి వచ్చినాం.